Welcome back to our channel Vishnu's Creations. So ఈరోజు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాం నేను ఇంకా విష్ణు. ఏంటంటే రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఒకటి మన TVS Jupiter అయితే తీసుకున్నాం మేము. సో దీనికి సంబంధించి ఒక చిన్న ఒక రివ్యూ కానీ ప్లస్ అంటే వన్ మంత్ ఈ బైక్ యూజ్ చేసాం కాబట్టి అది ఎట్లా ఉంది ఏంటి అనేది మేము తీసుకోవడానికి వెళ్ళిన ఒక వీడియో పోస్ట్ చేశాం కదా, దాని కింద కమెంట్స్లో అడిగారు ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. కాబట్టి సర్లే అడుగుతున్నారు కదా వాళ్ళ కోసం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది చేద్దామని చెప్పేసి చేశాను. రీసెంట్గా రిజిస్ట్రేషన్ కూడా చేయించాను నేను. సో ఫస్ట్ ఇనిషియల్గానైతే బండి లుక్ గురించి మాట్లాడుకుంటే లుక్ మీరు చూస్తుంటే ఇంతకుముందు జూపిటర్స్ లా కాకుండా ఇది కొంచెం క్లాసిక్ టైప్లో కాకుండా కొంచెం స్టైలిష్గా ఇచ్చాడు. ఎస్పెషల్లీ కంప్లీట్లీ డిఆర్ఎల్ లైట్స్ ఇచ్చాడు ఫ్రంట్ ఇంకా బ్యాక్. సో రియర్ సైడ్ కొంచెం ఒక డ్యూయల్ టోన్ ఫినిష్లో వచ్చి మనకి చాలా డిఫరెంట్ లుక్ కనిపిస్తూ ఉంటుంది. చూసుకోవచ్చు మనం. వెనకాల టీవీఎస్ అని వచ్చింది, ముందేమో టీవీఎస్ లోగో ఇచ్చారు. అండ్ చాలా సింపుల్గా ఉంటుంది, ఎట్ స్టైలిష్గా ఉంటుంది. సో పాత జూపిటర్స్కి ఈ జూపిటర్కి మేజర్ చేంజెస్ మాత్రమే చెప్తాను బైక్ లుక్ అండ్ ఫీల్ పరంగా. ఫస్ట్ మీరు చూసుకుంటే కలర్స్ మాత్రం చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి, ఒక four to five different colours ఉన్నాయి. బట్ అంటే పెద్ద డిజైన్స్ ఏం రావు, plain colours, matte finish, glass finish, two different finishes వస్తాయి. సో ఫస్ట్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం చెప్తాను నేను మీకు ఓల్డ్ జూపిటర్స్కి ఈ జూపిటర్కి. విష్ణు ఒకసారి ఇట్రా. సో మీరు ఈ ఫ్రంట్ సైడ్ హ్యాండిల్ కిందనే మనకి ఇంతకుముందు ఇక్కడ స్టోరేజ్ బాక్స్ లాగా వచ్చేది, ఇప్పుడు ఇక్కడ మనకు పెట్రోల్ లాక్ అయితే ఇచ్చాడు. వెనకాల వైపు మనకు పెట్రోల్ లాక్ ఉండదు. సో వెనకాల జస్ట్ లోగో మాత్రమే వచ్చింది, ఇక్కడ మాత్రం పెట్రోల్ లాక్ ఇచ్చారు. చాలా సింపుల్. అంటే స్కూటీ దిగి ఒకప్పుడు మనం సీట్ ఓపెన్ చేసి పెట్రోల్ కొట్టించుకునే వాళ్ళం, ఆ తర్వాత దిగేసి వెనక్కి వచ్చి క్యాప్ ఓపెన్ చేసి ఇక్కడ కొట్టించుకునే వాళ్ళం. ఇప్పుడు అదంతా ఏం లేదు, హ్యాపీగా బైక్ మీద కూర్చొని పెట్రోల్ అయితే కొట్టించేసుకోవచ్చు. జస్ట్ నువ్వు పుష్ చేసి రైట్ సైడ్ అంటే క్యాప్ ఓపెన్ అయిపోద్ది, పెట్రోల్ కొట్టించేసుకోవాలి, జస్ట్ పుష్ చేస్తే అయిపోద్ది. అదొకటి. నెక్స్ట్ రైట్ సైడ్ మనకి స్టోరేజ్ బాక్స్ అయితే ఇచ్చారు, ఏదైనా చాలా మంచి స్పేషియస్గానే ఇచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ కూడా చూసుకోవచ్చు మీరు, యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఇచ్చారు. బాగానే వర్క్ చేస్తుంది, నేను ట్రై చేసి చూశాను. మరీ అంత ఫాస్ట్ లేదు, మరీ అలా స్లో లేదు, బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మేము తీసుకుంది టాప్ మోడల్. సో దీంట్లో వచ్చేసి మనకు బ్లూటూత్ ఆప్షన్ వస్తుంది. దీన్ని వీళ్ళు ఏమంటున్నారంటే స్మార్ట్ కనెక్ట్ అని చెప్పేసి అంటున్నారు. సో ప్రీవియస్ మోడల్స్లో కూడా కొన్నిట్లలో ఉంది, ఇది కూడా టాప్ ఎండ్ కాబట్టి దీంట్లో కూడా ఇచ్చారు. సో బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి గూగుల్ మ్యాప్స్లో డైరెక్షన్ కూడా చూపిస్తుంది. నేను యాక్చువల్గా ఇంకా సెటప్ చేయలేదు, బట్ మీకోసం జస్ట్ చూపిస్తా. సో మనము ఆన్ చేయంగానే బైక్ సో ఇక్కడ ఈ రైట్ సైడ్లో ఈ చక్రంలా కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి మీకు నావిగేషన్ చూపిస్తుంది. బట్ ఇక్కడ చూసుకుంటే టైం చూపిస్తుంది, నెక్స్ట్ బ్లూటూత్ మోడ్, ఆ తర్వాత స్పీడ్, పెట్రోల్, రేంజ్ రేంజ్ చూపిస్తుంది. సో నాకు అదొకటి బాగా నచ్చింది. అంటే మన బైక్లో ఎంత పెట్రోల్ ఉందో ఆ పెట్రోల్ ఎన్ని కిలోమీటర్స్ వరకు రావచ్చు అనేది మన యావరేజ్ క్యాల్కులేట్ చేసి చూపిస్తుంది. సో ఇంతకుముందు నేను కార్స్లలోనే చూసా, బైక్స్లో మాత్రం ఫస్ట్ టైం నేను చూసేది. నా కారు డిజైర్లో కూడా సేమ్ ఇట్లాంటి ఫీచరే ఉంది, నేను దాని మీద చాలా రిలై అవుతా. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది. సో అది ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ వరకు రాగానే నేను దీంట్లో పెట్రోల్ కొట్టించేసుకుంటాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే స్టాండ్ స్టాండ్ మనం ఎప్పుడైతే వేస్తామో సైడ్ స్టాండ్, అప్పుడు బైక్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అండ్ స్టార్ట్ అవ్వదు. సో మనం స్టాండ్ తీసేదాకా స్టార్ట్ అవ్వదు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఇది ఆటో స్టాప్ ఆప్షన్ ఒకటి ఇచ్చారు. సో మనము ఎక్కడైనా పార్కింగ్ పార్కింగ్ కాదు కానీ సిగ్నల్ దగ్గర వెయిట్ చేస్తున్నాం అనుకోండి, రెడ్ సిగ్నల్ పడింది, మనం వెయిట్ చేస్తున్నాం. సో అప్పుడు మనం బ్రేక్ వేసి బండిని ఒక దగ్గరికి ఒక పొజిషన్లో హాల్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇంజన్ ఆఫ్ అయిపోద్ది. మళ్ళీ ఒకసారి యాక్సిలరేటర్ ఇలా అనగానే మళ్ళీ బైక్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యింది. సో ఇంజన్ పా పాజ్ చేసుకోవచ్చు మనం, బైక్కి ఇగ్నిషన్ ఆఫ్ చేయకుండానే ఇంజన్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయి ఆన్ అవుతూ ఉంటుంది. మనము ఆగామా, ఆగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అన్న దాన్ని బట్టి దాన్ని అది ఇంటెలిజెన్స్ సిస్టమ్. ఇది కూడా నేను నా కార్లో చూసా, ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం నేను బైక్లో దీంట్లోనే చూస్తున్నా. సో ఇది ఒకటి. ఇంకొకటి దీంట్లో స్పెషాలిటీ వేరే స్కూటీస్కి దీనికి నేను చూసింది ఏంటంటే, ఒకసారి ఇటు రా విష్ణు. డిక్కీ చాలామంది రివ్యూస్లో నేను విన్నాను కొనడానికి ముందు కూడా.
హెల్మెట్ పెట్టుకోవడానికి అట్లా.
యా సో మనం ఒక ఒక వీడియో చూస్తుంటే ఏమంటున్నాడు ఆయన, ఇంత పెద్ద డి ఇంత పెద్ద స్టోరేజ్ ఉండి కూడా దీంట్లో కనీసం హెల్మెట్ పెట్టుకోలేని సిచ్యువేషన్ ఉందని చెప్పి నెగిటివ్ రివ్యూ ఇచ్చాడు.
హ్మ్.
చాలా తప్పు అట్లా చేయడం. మరి వాడికి డబ్బులు వేయలేదు కావచ్చు కంపెనీ వాళ్ళు, వాడు అట్లా రివ్యూ ఇచ్చిండు. కానీ ఇదైతే ఫుల్ సైజ్ హెల్మెటే కదా, మనకు బైక్తో పాటు ఫ్రీగా ఇచ్చారు షోరూంలో.
యెస్. హ్మ్.
సో ఈ ఫుల్ సైజ్ హెల్మెట్ హ్యాపీగా పెట్టేసుకుంటున్నాను నేను దీంట్లో. దాంతోపాటు బాడీ కవర్ బాడీ కవర్ కూడా వచ్చింది, మంచి క్వాలిటీది, బ్రాండెడ్. పెట్టేసుకొని దీంట్లో నేను ఇంకా చాలా స్టోర్ చేసుకుంటా. నేను బయటికి వెళ్ళినా, మేము ఎటు వెళ్ళినా కూడా హ్యాపీగా నీట్గా పడుతుంది. సో ఎలాంటి అది లేదు. స్టోరేజ్ మాత్రం వేరే స్కూటీస్తో కంపేర్ చేసుకుంటే చాలా పెద్దగా వచ్చింది, అది మాత్రం తప్పక చెప్పొచ్చు. సో ఇంకా పర్ఫార్మెన్స్, మైలేజ్, కంఫర్ట్, ఈ మూడింటి గురించి చెప్తా. ఫస్ట్ కంఫర్ట్ హై పర్ఫెక్ట్గా ఉంది, ఏమి ఇబ్బంది లేదు. సో దాని గురించి నో పాయింట్స్ టు డిస్కస్.
సో సెకండ్ వచ్చేసి మైలేజ్. మైలేజ్ ఇప్పటి వరకు దీంట్లో యావరేజ్ కూడా చూపిస్తుంది కాబట్టి నేను చెప్తున్నా, మనము పవర్లో కాకుండా ఈకో మోడ్ అంటే ఒక ఫార్టీ థర్టీ ఫార్టీ ఎక్కువ రేస్ చేయకుండా నార్మల్గా మనం బైక్ మంచిగా మెయింటైన్ చేస్తే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఈజీగా చూపిస్తుంది. సో అంటే ఆన్ అండ్ యావరేజ్ ఒక ఫార్టీ అయితే పక్కా వస్తుంది, మరి ట్వంటీలు థర్టీలు అయితే దీంట్లో ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మైలేజ్ కూడా నాకైతే బాగానే అనిపించింది. నేను కొట్టించినప్పుడల్లా హండ్రెడ్ టూ హండ్రెడ్ కొట్టిస్తే నాకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా హ్యాపీగా వస్తుంది. కాబట్టి మైలేజ్ అయితే I'm satisfied. Okay, so మూడోది ఫైనల్గా వచ్చేసి పర్ఫార్మెన్స్. సో పర్ఫార్మెన్స్ గురించి నేను లాస్ట్ ఎందుకు చెప్తున్నా అంటే దాని గురించి ఎంత చెప్తున్నా తక్కువనే. ఎందుకంటే ఫస్ట్ థింగ్ బండి లైట్ వెయిట్ ఉంది. సో వేరే స్కూటీస్ లాగా బల్కీగా హెవీగా లేదు. సో ఉండడానికి లైట్ వెయిట్ ఉంది. అండ్ ఒకటి ఏంటంటే నడిపేటప్పుడు అసలు బైక్ని ఏదో ఎఫర్ట్ పెట్టి నడిపిన ఫీలింగ్ అయితే రావట్లేదు. చాలా సింపుల్గా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. అండ్ సౌండ్ తక్కువ ఉంది, వైబ్రేషన్ లేదు. ప్లస్ మళ్ళీ పికప్ బాగుంది. ఆ పికప్ కూడా ఏదో మనం ఒక ఏనుగు లాక్కెళ్ళిన ఫీలింగ్ ఏదైతే వస్తుందో ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ ఏం లేదు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఒక ఎలక్ట్రిక్ బైక్ నడిపిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. అండ్ సౌండ్ లేదు, చాలా నీట్గా చాలా స్మూత్గా ఉంది. సో మొత్తానికైతే మేము యాక్చువల్గా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనం ఏమి టెక్నాలజీ వీడియోస్, ఆటోమొబైల్ వీడియోస్ అసలు చేయము. బట్ సరే కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకు కూడా యూజ్ అయింది. కొత్త బండి కదా, ఫ్యూచర్లో అట్లీస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ అయితే ఈ బండి కొంటారు, వాళ్ళ కోసం యూజ్ అయింది. మంచి ప్రాపర్ రివ్యూస్ అనేది ఈ బైక్కి నేను చూడలేదు ఇప్పటి వరకు. సో అదే అంటుంటే విష్ణు అంది, సరే ఒక వీడియో చేద్దాం, అడుగుతున్నారు కదా, అందరికీ కమెంట్స్లో రిప్లై చేయడం కంటే అడగడం అడిగిన వాళ్ళకి డైరెక్ట్గా చెప్పడం బెస్ట్ కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో అయితే వీడియో తీసాం. మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ బైక్ తోటి. ఈ ఎస్పెషల్లీ ఈ కలర్ మాత్రం మిగతా కలర్స్ కొంచెం కామన్, కానీ ఈ కలర్ మాత్రం బయట చూడడానికి కూడా కొంచెం రేర్ బ్లూ. ఇది చూస్తే మీకు ఎలా కనిపిస్తుంది వీడియో కానీ, బట్ ఇన్ జనరల్గా మాత్రం ఈ బ్లూ కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సో ఇది మొత్తానికైతే ఈ బైక్కి సంబంధించిన ఒక కైండ్ ఆఫ్ రివ్యూ అనుకోండి. మాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చితే తీసుకోండి. బైక్కి one lakh seventeen thousand including accessories, ఈ గార్డ్స్ ఉన్నాయి కదా, సో ఈ వీటితో కలిపి వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ పడింది. వీటికి అడిషనల్గా ఫైవ్ థౌసండ్ అనుకుంటే one lakh twelve thousand rupees on road on road అయితే వచ్చింది. ఇంకా రిజిస్ట్రేషన్కి మనము ఏం అంటే అన్నీ కంప్లీట్ దాంట్లో అయిపోయాయి. సో అడిషనల్గా సమ్ ఏమైనా మీకు సెకండ్ వెహికల్ ఉంటే ఆ ట్యాక్స్ అది ఏమైనా యాడ్ అవుతుంది అంతే. సో ప్రైస్ పరంగా మాత్రం చూసుకుంటే one of the best scooties ఇప్పుడైతే. ఎస్పెషల్లీ ఎలక్ట్రిక్ వెహికల్కి వెళ్ళాలా లేకపోతే నార్మల్ పెట్రోల్ స్కూటీస్కి వెళ్ళాలా అనే కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్ ఫీల్ ప్లస్ ఒక పవర్ఫుల్ పెట్రోల్ స్కూటీ నడిపిన ఫీల్ రెండు కలిపి కావాలనుకుంటే ఈ బైక్ తీసుకోవచ్చు. యా, సో వీడియో నచ్చింది, రివ్యూ జెన్యున్గా అనిపించింది అని అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దాంట్లో ఆ వీడియోస్ ఈ వీడియోస్ అని కాకుండా అన్ని రకాల వీడియోస్ మా లైఫ్ ఎక్స్పీరియన్స్లో మేము మీతో షేర్ చేసుకోవాలనుకున్న ప్రతి వీడియో మేము మీకు ఇస్తాం. So thank you very much for watching. Subscribe, share, like.